ఈయన ప్రొఫెసర్ సునీల్ గుప్తా. మే ప్రొఫెసర్ సునీల్ గుప్తా హార్వర్డ్లో ఈయన క్లాస్ కోసం పడి చేస్తారు. ఈయన రాసిన ఇంకో పుస్తకము, right, digital marketing. Digital marketing అంటే మీరు అనుకున్న ఎస్ఈఓలు అట్లా కాదు సార్, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్కి ఈయన అడ్వైజర్గా ఉన్నారు. Right, he is an I I T Delhi, I I T Delhi and I I M Ahmedabad M B A. So ఒకసారి చాట్ జీపీటీని అడుగుదాము, హార్వర్డ్లో సార్ చేసిన థింగ్ ఏంటంటే, ఇది ప్రొఫెసర్ సునీల్ గుప్తా గారు. సునీల్ గుప్తా గారు he is an professor at Harvard Business School, right. ఈ సార్ వచ్చేసరికి చాలా పుస్తకాలు రాశారు, రైట్. చాలా పెద్ద పెద్ద కంపెనీస్కి వీళ్ళందరూ చాలా intellectually intellectuality any day can beat richness. మీరు బిలియన్ డాలర్లు సంపాది సంపాదించే కంపెనీ పెట్టినా కానీ ఏదో ఒక స్టేజ్లో బిజినెస్లో మీరు ఫంబుల్ అవుతారు. అప్పుడు వీళ్ళందరి ఇన్పుట్స్ చాలా ఇంపార్టెంట్ సార్. ఎడ్యుకేషన్ చూస్తే కనుక is an M B A from I I M Ahmedabad, is a mechanical engineer from I I T Delhi, he is a P H D from Columbia University. Columbia University నుంచి పిహెచ్డి చేశారు. ఈ సార్ ఆల్మోస్ట్ మాకు ఒక three to four days classes తీసుకున్నారు. అద్భుతమైన క్లాసెస్ తీసుకున్నారు. చక్కటి ఫ్రేమ్వర్క్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ని బిజినెస్లో ఎలా చూడాలి, ఎలా చూడకూడదు, ఎందుకు అలా చూడాలి, ఏ ఏ ఫ్రేమ్వర్క్లోగా చూడాలి అని చెప్పి almost Harvard Business School program తర్వాత నా చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా నీ యొక్క థింకింగ్లో చాలా చేంజ్ వచ్చింది, నువ్వు ఆలోచిస్తున్న విధానం చాలా రిఫైన్డ్గా చాలా పాలిష్డ్గా ఉంది అని చాలామంది అంటున్నారు. దానికి క్రెడిట్స్ అందరూ కూడా ఈ ప్రొఫెసర్స్. చక్కగా నేను టైం స్పెండ్ చేయడం జరిగింది, రైట్. ఇక్కడ ఇంకో ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఈ ప్రొఫెసర్ పేరు వచ్చేసరికి professor Stephen Tamke, ultimate professor sir. Higher high on energy, extremely energetic. ప్రతి ఒక్క క్లాసు ఒక హై వోల్టేజ్ సెషన్ లాగా ఉంటుంది. ఆ సార్ కూడా కొన్ని పుస్తకాలు రాశారు, రైట్. నేను ఎందుకనంటే మనం అప్పుడప్పుడు చాలా చిన్నగా కోర్స్ ప్రైస్ తగ్గించండి, మనకు టీచర్ టీచర్ ఒక గొప్ప టీచర్ యొక్క టీచింగ్స్ని వాల్యూ కట్టలేం సార్ మనము. హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఆ ప్రొఫెసర్ క్లాస్ అటెండ్ అవ్వడానికి క్యూలు కడతారు. మామూలుగా మనం అనుకుంటా ఉంటాం థౌజండ్ రూపీస్, ఇది టూ థౌజండ్ రూపీస్ కాదు సార్, ఇది చాలా రెస్పెక్టబుల్. అంటే సార్ క్లాస్కి ఒక సిఈఓస్ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు దందా చేసే వాళ్ళు కూడా వాళ్ళు వెయిట్ చేస్తూ క్లాస్ ఉంటారు. ఈయన ప్రొఫెసర్ స్టీఫెన్ తామ్కీ గారు రాసిన పుస్తకము, రైట్. కుదిరితే గనక నేను సార్కి ఒక మెయిల్ పెట్టాలి, కుదిరితే గనక ప్రొఫెసర్ స్టీఫెన్ తామ్కీ గారితో ఒక పోడ్కాస్ట్ మనం Anil Nair Classes ఛానల్లో చేద్దాం సార్, రైట్.
ఇది సార్ రాసిన పుస్తకము. Almost every teacher who is teaching, వాళ్ళు మామూలుగా మనం ఇంజనీరింగ్లో వీళ్ళు పిహెచ్డి చేశారు వీళ్ళు అట్లా అనుకుంటాం, వీళ్ళందరూ పిహెచ్డీలు వరల్డ్స్ బెస్ట్ యూనివర్సిటీలో చేశారు సార్. ఈసారి కూడా ఒకసారి చూద్దాం మనం. ప్రొఫెసర్ స్టిఫెన్ థామ్కి, రైట్, అద్భుతమైన క్లాస్. ప్రతి ఒక్క టీచరు కూడా రైట్ వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో world's best sir. India's best కాదు, తెలంగాణాస్ బెస్ట్ కాదు, రైట్, తెలంగాణాస్ బెస్ట్ కాదు. ఇది స్టిఫెన్ థామ్కీ గారు. ఈ స్టిఫెన్ థామ్కీ గారు చాలా పుస్తకాలు రాశారు, రైట్. ఈయన చూస్తే గనక he is an from he has advanced degree in Massachusetts Institute of Technology, M I T, Columbia University, Harvard Business స్కూల్లో పిహెచ్డి చెప్పిన వాళ్ళు మనకు క్లాసెస్ చెప్తారు సార్, రైట్. చాలా అదృష్టము, దేవుడు నాకు ఆ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.